బళ్లారిలో ఘర్షణ, బ్యానర్ వివాదం హింసగా మారింది. బళ్లారి నగరంలో రాత్రి సమయంలో చిన్న వివాదంగా మొదలైన బ్యానర్ సమస్య అత్యంత వివాద ఘర్షణగా మారింది. ఇది రెండు ప్రధాన రాజకీయ పక్షాల మధ్య గొడవగా మారింది. బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి వర్గం, కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి వర్గం రెండు పార్టీల మధ్య ఘర్షణగా మారింది. జనార్దన్ రెడ్డి నివాసం వద్ద వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ కోసం బ్యానర్లు ఏర్పాటు చేయాలని భావించిన సందర్భంలో వివాదం నెలకొంది. కాంగ్రెస్ కార్యకర్తలు బ్యానర్లు పెట్టాలని ప్రయత్నించగా జనార్దన్ రెడ్డి వర్గం అది సరైన స్థలానికి అనువైనది కాదని అభ్యంతరం వ్యక్తం చేశారు. మాటల కలకలం పెరుగుతూ దాడిలోకి, రాళ్లతో కొట్టుకోనడంలోకి మళ్లింది. రెండు కోణాల మధ్య జరిగిన వ్యతిరేక వాదనలు, రాళ్లతో దాడి, పోలీసులు లాఠీచార్జీ నిర్వహించడం జరగడంతో పరిస్థితి అదుపులోకి తీసుకోవడానికి కష్టంగా మారింది. ఘర్షణలో ఒక కార్యకర్తకు గాయాలు అయ్యాయి మరియు తీవ్రంగా గాయపడిన వ్యక్తి మృతి చెందాడు. కొంతమంది వర్గాలు గాలి జనార్దన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఘర్షణ తర్వాత స్థానిక పోలీసు అధికారులు భద్రతా ఏర్పాట్లను పెంచారు మరియు ప్రజల్లో ఉద్రిక్తత మరింతగా పుష్కలంగా మారకుండా చూసేందుకు అదనపు బలం సిద్ధం చేశారు. ప్రస్తుతం పరిస్థితి శాంతిగా ఉందని, అధిక మనుషుల హాజరు, పోలీస్ పాత్రతో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు పేర్కొంటున్నారు.